హే గాయ్స్, మనకి ఫైనల్లీ Google Adsense నుంచి అయితే Pin వచ్చింది. అసలు ఈ Pin మనకి ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఈ వీడియోలో మనం ఈ విషయాల గురించి తెలుసుకుందాము. యాక్చువల్గా ఈ Pin మనకి ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే మనకి మానిటైజేషన్ కంప్లీట్ అయ్యి టెన్ డాలర్స్ మన అకౌంట్లో వస్తుందో, అకౌంట్ అంటే బ్యాంక్ అకౌంట్ కాదు, మన యాడ్సెన్స్ అకౌంట్లో ఎప్పుడైతే టెన్ డాలర్స్ వస్తుందో అప్పుడు మనకి ఈ Pin అయితే మనకి Google Adsense నుంచి వస్తుంది. అందరూ YouTube నుంచి వస్తుంది అంటారు, కానీ యాక్చువల్గా అది YouTube నుంచి కాదు, గూగుల్ నుంచి వస్తుంది. మీరు ఒకసారి నా వ్యూస్ చెక్ చేసుకుంటే అసలు నాకు వ్యూసే ఉండవు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్, అలానే షార్ట్స్ చూసుకుంటే వన్ కే లేదా ఫైవ్ హండ్రెడ్ ఇట్లానే ఉంటాయి. కానీ నువ్వు మానిటైజేషన్ ఎలా కంప్లీట్ చేశారంటారా? ఈ ఛానల్లో ఇప్పుడు ఫ్యాక్ట్స్ అప్లోడ్ చేస్తున్నా, కానీ ఒకప్పుడు ఇది గేమింగ్ ఛానల్. నేను గేమింగ్ వీడియోస్ పెడుతున్నప్పుడు ఈ ఛానల్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయింది. నేను నా ఫోర్ థౌసండ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవడానికి కొన్ని ట్రిక్స్ అయితే వాడాను. Two thousand five hundred hours అయితే నాకు జెన్యూన్గా వచ్చింది. మిగతా ఫిఫ్టీన్ హండ్రెడ్ అవర్స్ ఏమో నేను ట్రిక్స్ వాడి కంప్లీట్ చేశాను. ఆ ట్రిక్స్ మీకు కూడా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఒక ఐదు కామెంట్లు వచ్చినా నేను ఒక వీడియో చేస్తాను, నేను ఫోర్ థౌసండ్ అవర్స్ ఎలా కంప్లీట్ చేశానని. ఇక మనం వీడియోలోకి వెళ్తే మనకి YouTube monetization complete అయిన తర్వాత మన Google Adsense ten dollars వస్తాయి. అట్లా టెన్ డాలర్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఐడెంటిటీ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఐడెంటిటీ వెరిఫికేషన్ అంటే మన పాన్ కార్డ్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఓటర్ ఐడి పెట్టాలి. నేను నా పాన్ కార్డ్ పెట్టాను. విత్ ఇన్ టూ సెకండ్స్లోనే ఐడెంటిటీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. వన్ అవర్ తర్వాత మనకి ఈ Pin పంపించామని Google Adsense నుంచి మెయిల్ వచ్చింది. ఫిబ్రవరి ట్వంటీ టూన ఈ Pin అయితే మనకు పంపించారు. ఇది నిన్న ఈవినింగ్ వచ్చింది, అంటే మార్చ్ సెవెన్ ఈవినింగ్ వచ్చింది. థర్టీన్ డేస్లో ఈ Pin మన ఇంటికి అయితే వచ్చింది. పోస్ట్ మ్యాన్ డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి ఇంట్లో ఇచ్చేసాడంట. నేను కాలేజ్కి వెళ్ళి ఈవినింగ్ రాగానే ఇంట్లో ఇది ఉంది. ఒకవేళ మీరు కూడా సిటీలో ఉంటే పోస్ట్ మ్యాన్ డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తాడు, లేదా విలేజ్లో ఉంటే మీరే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ పోస్ట్ మ్యాన్కి చెప్పండి, ఇలా Pin వస్తే నాకు తెచ్చి ఇవ్వండి అని. ఎందుకంటే విలేజ్లో ఉన్నప్పుడు మ్యాక్సిమం పోస్ట్ మ్యాన్స్ తెచ్చి ఇవ్వరు. ఒకవేళ ఇది వెనక్కి వెళ్ళిపోతే మీకే ప్రాబ్లం అవుతుంది. సో ముందుగానే మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చెప్తే మీకే మంచిది. నేను ఫోర్టీన్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కుందాం అనుకున్నాను, కానీ నాకు థర్టీన్ డేస్లోనే ఈ Pin మా ఇంటికి తెచ్చిచ్చారు. సో ఈ Pin ఎప్పుడు వస్తుందో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అసలు ఈ Pin ఎందుకు వస్తుంది? మనకి YouTube నుండి మనీ రావడం స్టార్ట్ అయింది, కానీ అసలు YouTube వాడికి తెలియాలి కదా, అసలు మనం రియల్ మనుషులమా లేదా మిషన్సా, లేకపోతే ఎవరైనా ఫేక్ అడ్రస్ పెట్టి ఫేక్ ఛానల్ పెట్టి నడుపుతున్నారా, మనం జెన్యూనా కాదా అని చెప్పి YouTube వాడు మనల్ని కనుక్కోవడానికి మన అడ్రస్కి ఒక Pin పంపిస్తాడు. ఈ Pin పంపిస్తేనే మన అకౌంట్లోకి అయితే మనీ ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇలా మనం రియలా ఫేకా అనేది కనుక్కోవడానికి ఈ Pin అయితే YouTube వాళ్ళు మన అడ్రస్కి పంపిస్తారు. సో ఇప్పుడు మీకు కంప్లీట్గా అర్థమైంది అనుకుంటున్నాను ఈ Pin ఎప్పుడు వస్తుంది, ఎందుకు వస్తుందని. ఈ Pin మన ఇంటికి రావడానికి ఓన్లీ త్రీ ఛాన్సెసే ఉంటాయి. నాకు ఫస్ట్ ఛాన్స్లోనే మా ఇంటికి వచ్చేసింది. ఒకవేళ మీకు ఫస్ట్ ఛాన్స్లోనే రాకపోతే మీరు అడ్రస్ కరెక్ట్గా ఇవ్వలేదనేమో, ఒకసారి అడ్రస్ మీరు మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ రీసెండ్ కొట్టండి. థర్టీ డేస్లో ఈ Pin అయితే మన ఇంటికి వస్తుంది. ఒకవేళ థర్టీ డేస్లో రాకపోతే మీ అడ్రస్ మొత్తం చూసుకొని Google Adsense మళ్ళీ రీసెండ్ కొట్టండి. ఒకవేళ మీకు రెండోసారి కూడా Pin రాకపోతే మీరు ఏదో ఒక యూట్యూబర్ని కన్సల్ట్ అవ్వండి. మన తెలుగులోనే చాలామంది ఉన్నారు, లైక్ మధుర్ ఆఫ్ టెక్నాలజికల్ కానీ, లేదా తెలుగు టెక్ ప్యాడ్ కానీ, లేదా సాయి కృష్ణ బ్రదర్ కానీ, ఇలా చాలా ఛానల్స్ ఉన్నాయి.
వాళ్ళనైతే మీరు కన్సల్ట్ అవ్వండి. మీకు లాస్ట్ టైం Pin వచ్చేలాగా వాళ్ళు చేస్తారు. అలానే మీకు YouTube గురించి ఎటువంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you so much. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఫ్యాక్ట్స్ కంటెంట్ వస్తుంది, ఎన్నో కొత్త విషయాలు మన ఛానల్లో వస్తాయి, మీరు తెలుసుకోవచ్చు. సో మన ఛానల్ని ఫాలో అవ్వండి.